హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Saadwi Properties. Friends, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు విజయవాడ కొండపల్లిలో అండి, రోడ్డుకి దగ్గరలోనే రెండో రెండో ఇల్లు అండి. రోడ్డుకి రీసేల్కి వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. జీ ప్లస్ టూ అండి. జీ ప్లస్ టూ పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. నూట ముప్పై గజాల్లో చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది. వాకిలి కూడా వదులుకున్నారండి ఎదర. జీ ప్లస్ టూ కింద double bedroom, first floor double bedroom అండి, సెకండ్ ఫ్లోర్ కూడా డబుల్ బెడ్రూమే. పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. నూట ముప్పై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండిపెండెంట్ హౌసు కొండపల్లిలో బ్యాంక్ సెంటర్ సమీపంలో వస్తుందండి. ఆ రోడ్డుకి రెండో ఇల్లు మాత్రమే. రెంటల్ పర్పస్ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు రెంటల్ వస్తుందండి. ప్రస్తుతానికైతే కింద కూడా కింద పైన అందరూ కూడా ఓనర్సే ఉంటున్నారు. ఇండిపెండెంట్ హౌసెస్ చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్. కొండపల్లిలో రీసేల్కి వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఫస్ట్ ఫ్లోర్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఏరియా అయితే బాగుంటుందండి, చాలా క్లాస్ లొకేషనే, గాలి వెలుతురు కూడా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఎనభై లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్. బిల్డింగు విజిట్ చేసి మీరు ఓకే అనుకుంటే రేటు తగ్గిస్తారండి. ఇంకా మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్, మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను. కొండపల్లి బ్యాంక్ సెంటర్ రోడ్డుకి రెండో ఇల్లేనండి, వాకబుల్ డిస్టెన్సే.